అందరికీ ముందుగా శ్రీమాత్రే నమః. భక్తులందరికీ ఈరోజు నాగుల పంచమి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఇక్కడ ఏడుపాయల కనకదుర్గాదేవి ఆలయంలో మాకు వెనక సైడు నాగుల పుట్ట అంటే వెలిసింది. గత 22 సంవత్సరాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. అలాగే ఈరోజు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. అదే నిత్య అన్నదానం కార్యక్రమం కూడా చేపడుతున్నాము. మరి భక్తులు అధిక సంఖ్యలో ఇంకా రావాలి, ఇంకా దర్శనం చేసుకోవాలి, అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ ప్రతి ఒక్క హిందువు ధర్మాన్ని పాటిస్తూ మళ్ళీ బొట్టు పెట్టుకుంది గుడికి రాకండి, బొట్టు లేనిది గుడికి రాకండి. శ్రీమాత్రే నమః. అలాగే మాకు ఇటువంటి సహకారం అందించినటువంటి K6 పరివారం మరియు అంటే వాళ్ళు ఎంతమంది స్టాఫ్ ఉన్నారో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి చక్కని అవకాశం మాకు ఇచ్చినందుకు, అలాగే అమ్మవారిని వాళ్ళు మా ఇక్కడ వీడియో అంటే టీవీలో చూపెట్టినందుకు పేరు పేరున ప్రతి ఒక్క మెంబర్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.